4 సార్.
3కి
దీంతో.
స్లో కలపండి అటు ఇటు. నాకు ఏమాత్రం కొద్ది సమయం దొరికినా కూడా నా సొంత వరి చేలో లేదా నా ఆక్వా ఏదైతే చెరువుల్లో కానీ పనిచేయడం చాలా సంతృప్తినివ్వడంతో పాటుగా ఆ పని యొక్క కష్టం, ఆ పని విలువ కూడా నాకు తెలుస్తూ ఉంటుంది. అందులో భాగంగానే ఈరోజు కొద్దిపాటి సమయం దొరికితే ఈవేళ ఏదైతే చెరువులు ప్రిపరేషన్ నిమిత్తం లైమ్ ఏదైతే మనుషులు అప్లై చేస్తున్నారో వాళ్ళతో కలిసి నేను పనిచేయడం నాకు ఈరోజు చాలా సంతృప్తినిచ్చిందని చెప్పి తెలియజేసుకుంటూ, ఈ సందర్భంగా ఏదైతే ఈ యొక్క ఆక్వా రైతుల కష్టాల్లో ఏదైతే ఉన్నారో, ఏదైతే ఈ ప్రభుత్వంలో ఆ రూపాయిన్నర కరెంట్ సబ్సిడీ ఆక్వాజోను నాన్ ఆక్వాజోన్ అని చెప్పి ఎత్తేయడం కానీ, ఏదైతే నాణ్యత లేనిటువంటి సీడ్ ఇవ్వడంలో కానీ, అదేవిధంగా ఏదైతే ఫీడ్ ధరలు అమాంతంగా పెరిగిపోతున్నటువంటి పరిస్థితుల్లో కానీ, రొయ్యలు పట్టుబడి దశలో రేట్లు లేకపోవడం వల్ల కానీ, ఏదైతే రొయ్యల రైతు కష్టాల్లో నష్టాల్లో ఉన్నాడో, మరి రేపు రాబోయేటువంటి ప్రభుత్వంలో ఒక రైతు బిడ్డగా ఆక్వా రైతులను ఆదుకోవడానికి 100కి 100% పనిచేస్తానని చెప్పి కూడా మీ ద్వారా అందరికీ కూడా తెలియజేసుకుంటూ ఉన్నా.